తెలంగాణలో మరో రెండు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని తాజాగా వాతావరణ శాఖ ప్రకటించింది. ఉత్తర ఛత్తీస్గఢ్ వద్ద అల్పపీడనం ఏర్పడి తూర్పు మధ్యప్రదేశ్ మీదుగా కొనసాగుతుందని తెలిపింది. దీని ప్రభావంతో ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలో వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కాగా రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటో తేదీ నుంచి గురువారం వరకు సాధారణం కంటే ముప్పై శాతం అధిక వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ తెలిపింది. గురువారం వరకు మూడు వందల పన్నెండు పాయింట్ రెండు మిల్లీమీటర్ల సాధారణ వర్షపాతం నమోదవ్వాల్సి ఉండగా ఇప్పటి వరకు నాలుగు వందల ఏడు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.
వెళ్ళరు చేయరు.